శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సొగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సొగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసేదమయ్యా నిలువెల్లా నిన్ను కొలిచి. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసేదమయ్యా నిలువెల్లా నిన్ను కొలిచి. నవగ్రహాలు నిలిపాము, గణపతి పూజే చేశాము, పంచామృతము ఈ పాలు పూలు నారికేలాలు. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సొగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలుతో త్రిప్పి శంఖమునే కరమున బట్టి. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలుతో త్రిప్పి శంఖమునే కరమున బట్టి. యుగములు ఎన్నో గడిచినను జగమున మారదు నీ వ్రతము, నిత్యము సత్యము నీ వ్రతమే దేవ జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గుణవయ్యా. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. లక్ష్మీపతివి నీవేరా కమలనాథుడా రావేరా, అందాలొలికే మా సుందరాంగ హారతులిదిగోరా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సొగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు, కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుండు. నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు, కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుండు. జన్మలు ఎన్నో గడిచినను మరువము నిన్ను మా స్వామి, నిత్యము సత్యము నీ వ్రతమే దేవ జగమున కడదాకా.
శ్రీకర శుభకర రావయ్యా, సిరులను సగుము నీవయ్యా. సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా.